నువ్వు ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మితే స్కామ్ చేయడానికి ఏమి తెలియని అమాయకుడిలాగా ప్రభుత్వమే మద్యం అమ్మితే స్కామ్ ఎలా జరుగుతుందని జగన్ అడుగుతున్నారు వెంకటేష్ నాయుడు యారో నమకే గొత్తిల్లా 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 గొత్తు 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 అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం ఐ డోంట్ నో ఐ డోంట్ నో అంటున్నాడు యూ నో యూ నో యూ నో అని మేము చెప్తున్నాం ఎవడ్రా వెంకటేష్ నాయుడా కాదా ఎవరు రాజకీయ రెడ్డి వైఎస్ సుజాత రెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ ఇస్ రాజకీయ రెడ్డి మీ బంధువు కదా కాదని చెప్పు రాజరెడ్ రాజ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు మాకు బంధుత్వం లేవు అని చెప్పు మీకు గుర్తుందా ఆ డిస్టరీస్ లో ముప్పిడి అవినాష్ రెడ్డి గురించి ఒక వంద సార్లు చెప్పుంటా నేను ఎవడయా వీడు ఎవడ ఎవడ ముప్పి అవినాష్ రెడ్డి రాజకీరెడ్డి తోడలుడో లేకపోతే కజిన్ వీళ్ళు బంధువులు కదా మీకు ಸಂಬಂಧ ಲದನ್ನ ఏమి ధైర్యం మీకు ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని మాకు సంబంధం లేదు మాకు లిక్కర్ స్కామే జరగలేదు ఎవరు తిన్నారు రే మేము డబ్బులా మేము ఎక్కాం ఫ్లైట్ లా మేము ఏమైనా తప్పు చేయాలంటే హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు బెత్తం పట్టుకొని ఉంటాడు రెడీగా ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి మీరు ఏం రాస భోగాలు అదేంది ఆ ఫ్లైట్ లేంది ఆ ఎయిర్ క్రాఫ్ట్ లైన్ ఒక్కొక్కడు మామూలుగా స్పెషల్ ఫ్లైట్ లో పోతే ఎవరినో ఒకరిని తీసుకోబోతాం ఒక్కరు ఒక్కడు పోతాడు ఫ్లైట్ లో ఈ రోజు మేము వీటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి ఏమని లేదు నాకు రాజకసి రెడ్డి ఎవరో తెలియదు ముప్పుడి అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు వెంకటేష్ నాయుడికి నాకు సంబంధం లేదు శివురెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ఎవరో తెలియదు మితిన్ రెడ్డి నాకు ఎవరో తెలియదు ఐ డోంట్ నో దీస్ పీపుల్ నాకు వీళ్లతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు ఇంకా మీ పార్టీ పేరు కూడా చెప్పం కదా చెప్పారా వీళ్ళకి ఎవరికి వాటాలు రాలేదా మళ్ళీ మాకు సంబంధం లేదు సిగ్గు లేకుండా ఎలా చెప్తారు అని అడుగుతున్నా విజయ్ సాయి రెడ్డికి సంబంధం ఉందంటే విజయసాయి రెడ్డి లిక్కర్ స్కామ్ జరిగింది సారాయిలో డబ్బులు సంపాదించాము అని విజయ్ సాయి రెడ్డి చెప్పిన తర్వాత మీకు అందరికి సంబంధం ఉన్నట్టే కదా లేకుండా ఎట్టుంటది ఒక్కసారి మాట్లాడేటప్పుడు చెప్పేటప్పుడు మనస్సాక్షిని ఒక్కసారి అడగండి ఆ మనస్సాక్షి చెప్పొద్దు మీకు వద్దురా అని కానీ మీరు ఎండ్రగా మేము చెప్తే మేమే మీ మనస్సాక్షి ఈ ప్రెస్ రూమే మీకు మన మీ వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రెస్ రూమ్ లో మాట్లాడిన మాటలు మీరు వినుంటే ఈ రోజు ఇంకొక ఇరవై ముప్పై సీట్లు వచ్చిండు మీకు వచ్చిండు వచ్చేమో కానీ మీరు ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని సో విజయసాయి రెడ్డి కి సంబంధం ఉందంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడికి లిక్కర్ స్కామ్ లో సంబంధం ఉంది అనేది విషయం మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి వైసీపీ నాయకులు కూడా గుర్తు పెట్టుకోవాలి ప్రభుత్వ దుకాణాలు ఉంటే అసలు స్కామ్ ఎలా జరగద్ది అని అర్థమైంది మీకు షాప్స్ ప్రైవేట్ వాళ్ళే కాదు కదా అన్ని గవర్నమెంట్ షాప్సే కదా ఈ గవర్నమెంట్ దుకాణాల్లో స్కామ్ ఎలా జరగద్ది అని అడుగుతుంది ఇప్పుడు ఒకటే గుర్తు పెట్టుకోండి మీరు గవర్నమెంట్ అంగళ్ళు పెట్టింది మూడేళ్లు ముందరే కరెక్ట్ గా మీరు గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలలకేమో మీరు దుకాణాలు పెట్టారు గవర్నమెంట్ దుకాణాలు తమిళనాడు స్టేట్ లో నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు ఏళ్లుగా టాస్మాక్ షాప్లు ఉన్నాయి గవర్నమెంట్ షాప్స్ వచ్చి అక్కడ టాస్మాక్ షాప్స్ అంటారు టాస్మాక్ ఈ టాస్మాక్ లో ఏ గవర్నమెంట్ షాపులు మీరు చెప్తున్నారో వెయ్యి కోట్ల మనీ లాండరింగ్ కేసు ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ టూ థౌజండ్ టూ ప్రకారం ఇప్పుడు కేసులు పెట్టున్నారు ఈడీ టాస్మాక్ మీద ఈ రోజు విచారణ చేస్తుంది తమిళనాడు గవర్నమెంట్ లో తమిళనాడు గవర్నమెంట్ షాప్స్ లో జరిగిన స్కామ్ ఇప్పుడు ఈడీ ఉంది తీస్తా ఉంది డేటా బయటికి ఒక్కొక్కసారి అనుమానం వస్తుంది నాకు ఏమో మీరే తమిళనాడుకి పోయి మొత్తం తెలుసుకొని వచ్చి అక్కడ ఇంత జరుగుతుంటే మీరు ఇంత చేశారా అనే అనుమానం కూడా ఉంది ఈ రోజు టాస్మాక్ షాప్ ఏ గవర్నమెంట్ షాప్స్ లో స్కామ్ ఎలా జరగద్దు అని మీరు చెప్తున్నారో పోయి టాస్మాక్ అని గూగుల్ చేస్తే మొత్తం డేటా వస్తుంది మీకు ఎంత స్కామ్ జరిగింది వెయ్యి కోట్ల పైన ఈ రోజు ఈడీ చార్జ్ షీట్ వేసింది అది కూడా కాకుండా వాళ్ళ ఎండి వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన కూడా వీళ్ళు విచారణకు పిలుచున్నారు ఈడీ వాళ్ళు విశాఖ మే పదహారు రెండు వేల ఇరవై లో ఈడీ విచారిచ్చింది ఈ సంవత్సరమే మేలో ఈడీ టాస్మాక్ డైరెక్టర్ ని టాస్మాక్ ఇన్ఛార్జ్ ఐఏఎస్ ఆఫీసర్ ని ఈడీ పిలిచింది ఎందుకు పిలిచారు ఎందుకంటే స్కామ్ జరిగింది కాబట్టి కాబట్టి గవర్నమెంట్ షాపుల్లో స్కామ్ జరగదు గవర్నమెంట్ షాప్స్ లో ఎలా స్కామ్ జరగదు అనేది పిచ్చితనం అసలు గవర్నమెంట్ షాప్స్ పెట్టిందే స్కామ్ చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు షాప్స్ లో ఈ స్కామ్స్ లేవు మీరు ప్రైవేట్ షాప్స్ ఉంటే బయటకు లీక్ అవుందని చెప్పి మీరు గవర్నమెంట్ అంగళ్ళు పెట్టి ఈ స్కామ్ చేసి ఇంత మందిని ఈ బ్రాండ్లు పెట్టి ఎంత మందిని బలి చేశారనే విషయం మేము అడుగుతా ఉన్నాం